నమస్తే friends, welcome to my channel Lucky Properties, Jangaon district అండి. ఇది బీటీ రోడ్ అండి. ఈ బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది మనకు. మళ్ళీ ఇది ఒక వంద ఫీట్ల తర్వాత డబుల్ రోడ్ ఉంటుందండి, అది కూడా చూపిస్తాను నీకు. ఇది థర్టీ ఫీట్ రోడ్ అన్న కదా, థర్టీ ఫీట్ రోడ్ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకు ఎంట్రన్స్ దారి. ఇది ఇది పొలం, వరి పొలం. ఈ వరిలకు ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ ఒక తన అది డబుల్ బీటీ రోడ్ అండి. లారీ వెళ్ళేది, బస్సు వెళ్తుంది కదా, లారీ పోయింది ఫస్ట్, తర్వాత bus. Double B T road, double B T రోడ్కి సెకండ్ బిట్ ఇది. ఇది బిసి యాదవ్ property అండి. ఇదంతా ఇది కోసింది, దీని ముందు వరి కొయ్యంది ఉన్నది కదా, అది మీకు మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ కూడా మట్టి రోడ్డు దొరకదు నీకు. టోటల్గా బీటీ రోడ్ ఉంటుందండి. నాలుగు ఎకరాలు తక్కువ ధరల బిసి యాదవ్ property అండి. ఇది జనగాం జిల్లాకి ఓన్లీ ఇరవై కిలోమీటర్లు అవుతుందండి. ఇటు సూర్యాపేటకి అయితేనేమో మనకు అరవై కిలోమీటర్లు అవుతుందండి. వరంగల్కి అయితే డెబ్బై కిలోమీటర్లు అవుతుందండి. ఇటు హైదరాబాద్కి అయితే వంద కిలోమీటర్లు అవుతుంది. అటు సిద్దిపేటకైనా వంద అవుతుంది. కరీంనగర్ అయితే నూట పది అవుతుంది. యాదాద్రి అయితే నలభై ఐదు లేదా యాభై కిలోమీటర్లు అవుతుందండి. మనకు రెండు పంటలు పండుతాయి. ఇలా వాటరు, కరెంటు అవైలబుల్, అన్నిటికీ అవైలబుల్ ఉన్నదండి. ఫుల్ వాటర్, ఒక బోరు, ఒక బావి ఉంటుందండి. ఈ తాడి చెట్ల కాంచి ఆ పెద్ద చెట్ల వరకు ఇట్లా నాలుగు మూలలు మంచిగానే ఉంటుందండి. ఇది మళ్ళీ చెప్తున్నా, బిసి యాదవ్ property నాలుగు ఎకరాలు అమ్మబడును. ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు ఒక ఎకరానికి. Okay friends, please subscribe my channel. Thank you, thank you friends.